హాయ్ అండి అందరికీ నమస్కారం వెల్కమ్ టు మై ఛానల్ ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు జీపీఎఫ్ ఈఎల్స్ ఎస్ఎల్ బిల్లులు ఈ కుబెరుకు చేరుకున్నాయి చెల్లింపులు ప్రారంభం దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందామో వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్ వీడియోని తోటి ఉద్యోగ పెంచడం మిత్రులతో అయితే షేర్ చేయండి కొత్తగా చూస్తున్న వారు ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్ ఈ విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని వేలాది మంది విశ్రాంత ఉద్యోగులకు ఊరునిచ్చే వార్త దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న కొన్ని కీలక బిల్లులు ఎట్టకేలకు ఈ కుబేర్ పేమెంట్ వ్యవస్థ ద్వారా క్లియరెన్స్ దశకు చేరుకున్నాయి ముఖ్యంగా ఉద్యోగ విరమణ చేసిన వారికి అత్యంత కీలకమైన కమ్యూటేషన్ మరియు గ్రాట్యుటీ బిల్లులు కూడా ఈరోజు ఈ కుబేర్ పరిధిలోకి వెళ్ళాయని అయితే విశ్వసనీయ సమాచారము దీనితో మరికొన్ని గంటల్లోని అర్హులైన పెన్షనర్ల బ్యాంకు ఖాతాల్లోకి సంబంధిత మొత్తాలు జమ కానున్నాయనే తెలుస్తుంది ఇది పెన్షనర్ల ఆర్థిక అవసరాలకు కొంతమేర ఉపశమనం అయితే భావిస్తున్నారు ఆర్థిక సంవత్సరం ముగిసిన నేపథ్యంలో పన్ను చెల్లింపు ప్రక్రియపై దృష్టి సారించడం అత్యంత ముఖ్యం వాస్తవానికి ప్రతి సంవత్సరం జూలై ఒకటవ తేదీన నాటికి ఉద్యోగులు మరియు పెన్షనర్లు తమ ఆదాయపు పన్ను రిటర్న్స్ ఐటీఆర్ దాఖలు చేయాల్సి ఉంటుంది అయితే ఈ ఏడాది ఫామ్ సిక్స్టీన్ జారీలో జరిగిన జాప్యం మరియు ఇతర సాంకేతిక కారణాల దృష్ట్యా ఆదాయపు పన్ను శాఖ ఈ కడువును సెప్టెంబర్ పదహైదవ తేదీ వరకు పొడిగించిన విషయం తెలిసిందే కేంద్ర ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టిన పన్ను రిటర్న్స్ ఫైలింగ్ చట్టాల్లో పలు కీలక మార్పులు చోటు చేసుకుంటున్నాయి ముఖ్యంగా నకిలీ పన్ను మినహాయింపులు క్లెయిమ్లు చేసేవారిపై తప్పుడు సమాచారం ఇచ్చేవారిపై కఠిన చర్యలు తీసుకునున్నారు ఈ నేపథ్యంలో పన్ను చెల్లింపుదారులు నూతన నిబంధనలపై పూర్తి అవగాహన పెంచుకోవడం అత్యవసరము ఆదాయపు పన్ను శాఖ గత పన్ను ఎగవేతలను అరికట్టడానికి మోసపూరిత క్లైమ్లను గుర్తించడానికి అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని కృత్రిమ మేధస్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ ఏఐ ఆధారిత సాధనాలను విరివిగా ఉపయోగిస్తుంది తప్పుడు పన్ను రిటర్న్స్ పన్ను ఎగవేతలు మరియు పన్ను మినహాయింపులలో జరిగే మోసాలను గుర్తించి వాటిని సమర్థవంతంగా ఎదుర్కోవడానికి అనేక చర్యలు చేపడుతుంది తాజాగా మారిన చట్టాల ప్రకారం నిబంధనలు ఉల్లంఘించిన వారికి భారీ జరిమానాలు విధించేలాగా ఏర్పాట్లు చేశారు ఇటీవలి కాలంలో అధికారులు నిర్వహించిన దర్యాప్తులలో దాదాపు తొంభై వేల మంది ఉద్యోగులు తప్పుడు డిడక్షన్స్ క్లెయిమ్ల ద్వారా ప్రభుత్వానికి సుమారుగా వెయ్యి కోట్ల మేర పన్ను ఆదాయాన్ని నష్టపరిచినట్టుగా గుర్తించారు ఈ నేపథ్యంలో ఇలాంటి చర్యలపై మరింత కఠినంగా వ్యవహరించాలని ఆదాయపు పన్ను శాఖ నిర్ణయించింది పన్ను చెల్లింపులు వివిధ సెక్షన్ల కింద పన్ను మినహాయింపులు క్లెయిమ్లు చేసుకోవడానికి ఇకపై మరింత అప్రమత్తంగా ఉండాలి నిర్దిష్ట డాక్యుమెంట్లు వాటి ఐడీలను తప్పనిసరిగా ఐటీ ఫామ్ ఐటీఆర్ ఫామ్లో పొందుపరచాల్సి ఉంటుంది సెక్షన్ ఎయిటీసీ ఎల్ఐసి పీపీఎఫ్ ఈఎల్ఎస్ఎస్ వంటి పెట్టుబడులపై డిడక్షన్స్ క్లెయిమ్స్ చేయాలంటే సంబంధిత పాలసీ నెంబర్ డాక్యుమెంట్ ఐడీలను ఖచ్చితంగా అందించాల్సింది సెక్షన్ ఎయిటీడీ ఆరోగ్య బీమా హెల్త్ ఇన్సూరెన్స్ ప్రీమియంలపై పన్ను మినహాయింపు పొందడానికి పాలసీదారుని పేరు పాలసీదారుని పాలసీ నెంబరును తప్పనిసరిగా పేర్కొనాల్సి ఉంటుంది కపై సెక్షన్ ఎయిటీఈఏ గృహ రుణం హోమ్ లోను ఎడ్యుకేషన్ లోను వాయిదాలపై పన్ను మినహాయింపు క్లెయిమ్లు చేయడానికి రుణ గ్రహీత పేరు లోన్ అకౌంట్ నెంబరు పాన్ లోన్ పొందిన తేదీ వంటి వివరాలను ఐటీ ఫామ్లో సమర్పించాలి సెక్షన్ ఎయిటీఈబి ఎలక్ట్రిక్ వాహన పనుల వాహన రుణాలపై పన్ను చెల్లింపు మినహాయింపు క్లెయిమ్ చేయడానికి వాహన రిజిస్ట్రేషన్ నంబర్ తప్పనిసరిగా అందించాలని పన్ను ఐటీ శాఖ స్పష్టం చేసింది ఇకపోతే ఈ నూతన మార్పుల ద్వారా పన్ను శాఖకు ఐటీఆర్ ఫైల్ చేసే వ్యక్తులకు మాన్యువల్ ఇన్ఫర్మేషన్ సెటిల్మెంట్లను సమర్థవంతంగా క్రాస్ వెరిఫై చేయడానికి వీలు కలుగుతుంది తప్పుడు క్లెయిమ్లకు పాల్పడే వారిని గుర్తించి వారిని నిరోధించడమే దీని ప్రధాన లక్ష్యమని పన్ను శాఖ పేర్కొంది అంతేకాకుండా ఆటోమేటెడ్ వెరిఫికేషన్ ప్రక్రియల ద్వారా జవాబుదారీతనాన్ని పెంచాలి అని చూస్తోంది ఒకవేళ నిబంధనలు ఉల్లంఘిస్తే ఇకపై కఠిన చర్యలే ఎవరైనా వ్యక్తులు పన్ను మినహాయింపు క్లెయిమ్ల ప్రక్రియలో అవసరమైన డాక్యుమెంట్స్ సరైన వివరాలను అందించడంలో విఫలమైతే వారికి రెండు వందల శాతం వరకు పెనాల్టీ విధించడంతో పాటు తప్పుగా క్లెయిమ్ చేసిన మొత్తం పైన ఇరవై నాలుగు శాతం వార్షిక వడ్డీని కూడా వసూలు చేస్తున్నట్టుగా పన్ను శాఖ హెచ్చరించింది అందువల్ల దేశంలోని ప్రతి పన్ను చెల్లింపుదారుడు మారిన పన్ను ఫైలింగ్ ప్రక్రియను క్షుణ్ణంగా అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం తాము పొందాలనుకుంటున్న ప్రతి పన్ను మినహాయింపుకు సంబంధించిన అనవసర అవసరమైనటువంటి అన్ని డాక్యుమెంట్లను వాటి వివరాలను పొరపాటు లేకుండా సకాలంలో అందించడం ద్వారా అనవసరమైన ఇబ్బందుల నుంచి భారీ జరిమానాల నుంచి తమను తాము కాపాడుకోవచ్చు అవసరమైతే పన్ను నిపుణుల సలహా తీసుకోవడము శ్రేయస్కరము సో మొత్తానికి ఆంధ్రప్రదేశ్ పెన్షన్లకు ఊరట బిల్లు చెల్లింపులు అలాగే పన్ను చెల్లింపుదారులకు ఈ విధంగా అయితే సూచనలు అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్